అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు అయితే ఈ వెండి వస్తువుల్ని శుభ్రం చేసుకోవడం నాకు తెలిసిన పద్ధతిలో చూపిస్తాను. దీనికోసం కుంకుడుకాయలు తీసుకొని ఒక ఏడెనిమిది ఉడకబెట్టుకున్నాను అనమాట. పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టేసుకుంటే అది ఉడికిపోతే రసం అంతా అందులో దిగుతుంది కాబట్టి ఇది ఇందులో కొంచెం టూ టూత్ పేస్ట్, ఇది కోల్గేట్ సాల్ట్ పేస్ట్ ఉంది మా ఇంట్లో, అది వేసుకున్నాను దాంట్లో పులుసులో, చింత కుంకుడుకాయ పులుసులో దాన్ని వేసుకొని తోమేసుకుంటున్నానండి. ఫస్ట్ చూపించాను కదా, చాలా నల్లగా అంటే నల్లగా వచ్చేసింది ఇవి. ఈ శ్రావణ మాసంలో అందరూ ఎండు వస్తువులు క్లీన్ చేసుకోవడానికి కష్టపడతారు కాబట్టి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ కుంకుడు పులుసులో ఫస్ట్ రుద్దేసుకొని పేస్ట్ వేసి రుద్దుకుంటే చాలా నీట్ గా క్లీన్ అయింది. చాలా వాటికి పోయింది. బాగా అంటే బాగా మెరవలేదు కానీ చాలా వాటికి చూపిస్తాను, పోయిందండి. మొత్తం నలుపంతా పోయింది, తెల్లగా వచ్చినాయి. ఓసారి ట్రై చేసి చూడండి ఈ విధంగా, మీకు కూడా పని ఉపయోగపడుతుంది టిప్పు. ఇవైతే రుద్దేసుకున్నాను ఇందులో. ఇప్పుడు వెళ్ళి మంచి వాటర్లో క్లీన్ చేసుకొని వచ్చి చూపిస్తాను మీకు ఎలా వచ్చినాయి ఏంటనేది. దీపరాజుని కుంద అయితే చాలా అంటే చాలా నల్లగా ఉంది, ఆ కాటికి లాగా అయిపోయింది అనమాట బీరువాలో పెట్టేసరికి. ఈ విధంగా ఈ టిప్పు పనిచేసిద్ది, రుద్దుకొని చూడండి. కోల్గేట్ పేస్ట్, ఏ పేస్ట్ ఉంటే అది పేస్టును ఈ కుంకుడుకాయలు ఉడకబెట్టుకొని ఆ రసంతోటి క్లీన్ చేసేసుకున్నాను నేను రెండు వస్తువులు. ఎత్తడి అంటే ఎటు ఇది నిమ్మకాయ చింతపండు వాడతాం కాబట్టి వెండి వస్తువులు మాత్రం చాలా కష్టపడతా ఉంటారు. ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఆ పర్లేదు, బాగానే వచ్చినాయి. ఇదిగోండి, తోమిన తర్వాత అయితే ఇలా వచ్చినాయి అనమాట. అంతకుముందు అయితే చాలా నల్లగా ఉన్నాయి, ఇప్పుడు పర్లేదు బాగానే వచ్చినాయి. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్ని మినీ బ్లాగ్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. బాయ్ అండి, నమస్తే.